ఇప్పుడు ఇయ్యాల కూడా నేను ఏం చేస్తున్నా అంటే, ఇయ్యాల కూడా ఈయన నా అతి తెలివి. ఈయన ఏమన్నాడంటే, సార్ మీరు కలుపుకోండి సార్ అన్నాడు. ఈయన ఆయన ఎందుకు బాధ పెట్టాలి పెద్ద ఆయన అని నేను కాకినాడకి వెళ్ళి ఈ పామాయిల్ డ్రమ్ము తెప్పించాను. 220 లీటర్లు ఎంతో ఏంది సార్ ఎంత లెక్క అది తెప్పించి దాన్ని కలపడానికి గుజరాత్కి వెళ్ళి మంది తెప్పించిన. అది పొద్దు నుంచి ధర అది కలుగుతాం లేదు. ఈయన తీసుకొచ్చి పక్కన పోసింది, అది కరిగింది. ఇప్పుడే ఆ డ్రమ్ములు ఉండదు కదా. అరే ఈ అమ్మ ఇదేంది భయ్ అని అనుకున్నా గదే సార్ పొన్నుతానికి మీకు తేడా గదే అన్నాడు. అయితే
మేము ఎంఎస్సి అగ్రికల్చర్ ఉండి చాలా సైంటిస్టులతోని ఇవి ఎందరో మందితో ఇంటరాక్ట్ అయినాము, పిహెచ్డీలు, డిఎస్సీలు వీళ్ళందరితోని కూడా. కానీ పొన్నుస్వామి గారి వారి ఫిలాసఫీ, వారు మీరు ఫార్మర్స్ అందరూ కూడా దాన్ని ఉపయోగించుకొని దాని రిజల్ట్ చూస్తుంటే నా దిమ్మ తిరిగిపోతుంది.
ప్రపంచంలో ఎవరు చేయని పనులన్నీ చేసింది.
టమాటా కూడా చెప్పిన టమాటా
రేపు పొద్దున మాకు ఆయన కలవాలంటే టైం ఇస్తాడో ఇయ్యడో అంత పరిస్థితి రాబోతుంది.
టమాటా
ఆయన చెప్పే ప్రతి విషయం కొద్దిగా ఆలోచించుకొని దాన్ని ఉపయోగించుకుంటే చాలా బాగుంటుంది. మీరే బాగుపడ్డోళ్ళు మీరే కాకుండా ఇంకా మిగతా వాళ్ళకు కూడా మీరు చెప్పండి. మీరు పొన్నుస్వామి గారు కలవడం చాలా నా అదృష్టం అనుకుంటాను నేను. మేము ఎంఎస్సి అగ్రికల్చర్ ఉండి చాలా సైంటిస్టులతోని ఇవి ఎందరో మందితో ఇంటరాక్ట్ అయినాము, పిహెచ్డీలు, డిఎస్సీలు వీళ్ళందరితోని కూడా. కానీ పొన్నుస్వామి గారి వారి ఫిలాసఫీ, వారు మీరు ఫార్మర్స్ అందరూ కూడా దాన్ని ఉపయోగించుకొని దాని రిజల్ట్ చూస్తుంటే నా దిమ్మ తిరిగిపోతుంది. మా ఊరు దగ్గరనే పిప్పరవాడ, ఆయన 30 క్వింటాలు 40 క్వింటాల పత్తి, మాకు 7 క్వింటాలు 8 క్వింటాలు వస్తలేదు మా ఊర్లో. మేము చేపిస్తే చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది.
ఉన్నాడా పిప్పరావయ్య?
మరి మేము ఇంత సైంటిస్టులతోని, మేము ఇంత ఫర్టిలైజర్స్, మైక్రోబయాలజిస్టు, మైక్రోన్యూట్రియంట్ వీళ్ళందరూ ఎందరో సైంటిస్టులతోని మాట్లాడినాము. మేము చేయలేని ఇది మీరు పొన్నుస్వామి ద్వారా మీరు లాభపడ్డారంటే అది చాలా చాలా సంతోషం. పొన్నుస్వామి గారికి భగవంతుడు ఆయు ఆరోగ్యము ఇవ్వమని కోరుతూ వారికి ఎంతో ధన్యవాదాలు చెప్తున్నారు వారు చేసిన సేవకు.
అయితే మీరు ఆయన చెప్పే ప్రతి విషయం కొద్దిగా ఆలోచించుకొని దాన్ని ఉపయోగించుకుంటే చాలా బాగుంటుంది. మీరే బాగుపడ్డోళ్ళు మీరే కాకుండా ఇంకా మిగతా వాళ్ళకు కూడా మీరు చెప్పండి. మీరు మన ఆదిలాబాద్ జిల్లాలో ఎక్కువగా కాటన్, చిల్లీ, వరి ఈ పంటలు పండిస్తున్నారు కాబట్టి ఇందులో దీంతో చాలా లాభం. మీరు చెప్పిన ఇన్ఫర్మేషన్ ప్రకారంగా చాలా విషయాలు తెలిసినాయి. అది నాకైతే మరి ఎందుకు ఏం రియాక్షన్ అవుతుంది, కెమికల్ రియాక్షన్ ఏంటిది, ఇందులో గ్రోత్ రెగ్యులేటర్స్ ఉంటాయా, ప్లాంట్ హార్మోన్స్ ఉంటాయా, ఎందుకు ఇట్లా ఇంత గ్రోత్ పెరుగుతుంది, ఫ్లవరింగ్ బాగా వస్తుంది, పెస్ట్ అండ్ డిసీజెస్ అటాక్ ఉండటం లేదు, ఇవన్నీ చూస్తూ ఉంటే ఇది చాలా పెద్ద రీసెర్చ్ చేయవలసిందే. ఇందులో మా సైంటిస్టులందరికీ కూడా నేను చెప్తాను. మీరు ఏదేదో చెప్తుంటారు కానీ మరి వీరు పొన్నుస్వామి గారేమో ఈ మాదిరిగా అంత మ్యాజిక్ చేసేస్తున్నారు విలేజెస్లో ఉంటని. అయితే ఆయిల్ పామ్ నా ప్రాణం. ఆయిల్ పామ్ చెట్టు ప్రాజెక్ట్ డైరెక్టర్గా ఆయిల్ పామ్ పనిచేసింటి నేను 1993 నుంచి 98 నేను రిటైర్ అయ్యే వరకు మన ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, అప్పుడు తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ఒకటే ఉండేది. హైయెస్ట్ మన భారతదేశంలోనే అతి పెద్ద రాష్ట్రంగా ఆయిల్ పామ్లో మనది ఒక్కటే. ఈ ఆయిల్ పామ్ మన ఆయిల్స్ వాడినట్టయితే చాలా బాగా గ్రోత్ వస్తుంది అంటని చెప్తున్నారు. అది కూడా మీరు దయచేసి మీరు వాడండి. ఇది చాలా మంచి పంట, ఆయిల్ పామ్ ప్లాంటేషన్. ఇది మన వెంకట్రామరెడ్డి గారు పెద్ద ఎత్తున వారు తీసుకున్నారు. ఇక వారు ఆదర్శంగా ఉంటే ఇక మిగతా అందరికీ కూడా, మీ అందరికీ కూడా ఉపయోగపడుతుంది.
3 సంవత్సరాలు తిరిగిండు, నూనె నీళ్ళల్లో ఎసగలుగుతలేదు, ఏం చేయాలి? తిరిగి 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 3 ఏళ్ళు పట్టుకొని మేము ఎవ్వరం హెల్ప్ చేయలేకపోయినాం. మాకు తెలియదు అప్పటికే. నువ్వు తినే అన్ని కూడా ఆయన చెట్టుకు తినిపిస్తాడు, నువ్వు తినిపిస్తావా? నువ్వు కోడి కూర తినవు ఇప్పుడు అనుకో, ఆ కోడి కూర చెట్టుకు తినిపించగలడు. ప్రపంచంలో ఎవరు చేయని పనులన్నీ చేసింది. ఇప్పుడు రేపు పొద్దున మా పైన కలవాలంటే టైం ఇస్తాడో ఇయ్యడో అంత పరిస్థితి రాబోతుంది. నేను చాలా గర్వంగా చెప్తున్నా ఈ విషయం. రేపు పొద్దున అమెరికాలో ఉంటాడో, ఈ లండన్ ఉంటాడో, ఎక్కడ తీసుకుపోయి కూర్చుని పెడతారు జనాలు. ఎందుకంటే ప్రపంచంలో ఎవరు చేయలేటువంటి సైంటిఫిక్ డేటా మాకు తెలుసు, అవి ఈయన చేయగలడు.
తర్వాత సరే ఇక మీరు ఏం పంటలు పండిస్తారో నాకైతే తెలియదు కానీ పత్తి అన్నారు, మిర్చి అన్నారు, తర్వాత ఇప్పుడు ఆయిల్ పాము కూడా వచ్చింది. అది మొదటి నుంచే మనము ఆహారం ఇవ్వగలిగితే మీ శక్తిని బట్టి ఆ సార్ చెప్తుంటారు మీకు మొత్తం నూనె ఎందుకు వాడుతున్నాం ఇప్పుడు అర్థమైందా? నూనెలో లేనటువంటి బలము అన్ని బలాలు.
200 లారీల పిండి వెళ్తుంది, నువ్వుల పిండి కానీ, వేప పిండి కానీ, తర్వాత పల్లి నూనె పిండి కానీ 200 లారీలు వెళ్తుంది. దాన్ని ఒక ల్యాబ్ పెట్టి ఇట్లాంటి బ్యాక్టీరియా అంతా తయారు చేసి అందులో కలుపుతారట. కలిపి 25 కిలోలకు బ్యాగ్ చేస్తున్నాడు. ఆయన ఏమంటారంటే అది ఒక్క టన్ను గిట్ట ఎకరానికి అది టన్ను వేస్తే 60 క్వింటాల పసుపు వస్తుంది, 35 నుంచి 40 క్వింటాల మన పత్తి వస్తుంది, తర్వాత మిర్చి 40 క్వింటాల అంత ఎక్కువ పెరిగిపోతుంది. తర్వాత భూమిలో మైక్రోబ్స్ బాగా పెరిగిపోతుంది. ఇప్పుడు ఇయ్యాల కూడా నేను ఏం చేస్తున్నా అంటే ఇయ్యాల కూడా ఈయన నా అతి తెలివి, ఈయన ఏమన్నాడంటే సార్ మీరు కలుపుకోండి సార్ అన్నాడు. ఈయన ఆయన ఎందుకు బాధ పెట్టాలి పెద్ద ఆయన అని నేను కాకినాడకి వెళ్ళి ఈ పామాయిల్ డ్రమ్ము తెప్పించాను. 220 లీటర్లు ఎంతో ఏంది సార్ ఎంతో లెక్క అది తెప్పించి దాన్ని కలపడానికి గుజరాత్కి వెళ్ళి మంది తెప్పించిన. అది పొద్దు నుంచి తర్వాత అది కలుగుతాం లేదు. ఈయన తీసుకొచ్చి పక్కన పోసింది, అది కరిగింది. ఇప్పుడే ఆ డ్రమ్ములు ఉండదు కదా. అరే ఈ అమ్మ ఇదేంది భయ్ అని అనుకున్నా గదే సార్ పొన్నుతానికి మీకు తేడా గదే అన్నాడు. అయితే ఇప్పుడు అసలు యాక్చువల్గా ఆయన రాడు ఇక్కడికి. నేను చూసిన తర్వాత ఆయన తోటి తిరిగిన చూసిన తర్వాత అసలు రావాల్సిన అవసరం లేదు, రాడు. కేవలం మాకున్న బంధం 30-35 సంవత్సరాల బంధంతో ఇవాళ సార్ వచ్చాడు. సో మన అందరి ధర్మతో మీరందరూ కూడా పనంతా గొడవట్టుకొని గడవచారు. మీరందరూ ఒక ఏజెంట్గా తయారై మన సేవ్ the soil, భూమిని రక్షించుకోవాలి, మన కుటుంబాలను రక్షించుకోవాలి, మంచి ఆరోగ్యమైన భోజనం పెట్టుకుంటూ మన భావితరాలకు మంచి భూమిని ఇచ్చినట్టయితే, లేకుంటే ఎడారిని ఇవ్వాల్సి వస్తుంది. ఇసుకలు ఏం పడుతుంది, ఇవి అట్లా తయారవుతున్నాయి. ఇప్పుడు ఇసుక కంటే మన బండ అయిపోతుంది భూమి అట్లా.
Ponnu's Rythu Seva Kendram YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనున్న గంట సింబల్ని నొక్కండి. డిస్క్రిప్షన్లో ఉన్న అడ్రస్ లింక్పై క్లిక్ చేయండి.